అంటే ఎన్టీ రామారావు గారితో మీ అనుబంధం ఏంటి?
పెద్ద ఆయన జిల్లా అధ్యక్షుడు అయిన తర్వాత, సారా ఉద్యమం చూసిన తర్వాత, ఇష్యూస్ మీద నా పోరాటం చూసిన తర్వాత, నేనెంత ఎంత చిన్నోడిని, ఎవరైనా గోదావరి జిల్లాలో ఇతర జిల్లాలో వచ్చి ఉంటే వారిని చూసి నేర్చుకోండి, వారి ఫైటింగ్ స్పిరిట్ చూసి నేర్చుకోండి అని చెప్పేవాడు. అది చాలు మనకి, జీవితకాలం అది మర్చిపోం. అసలు దేశంలో ఏ ముఖ్యమంత్రులకి ప్రధానమంత్రులకి రాని ఆలోచనలు ఆయనకు వచ్చినాయి. తోడ పుట్టిన మన ఆడబిడ్డలకి సమాన హక్కు కల్పించాలని కొరవడి ఎందుకు రాలేదు? స్వాతంత్రం వచ్చి ఎన్ని దశాబ్దాలు అయింది. అటువంటివి హిస్టారికల్ డెసిషన్స్ అన్నీ. ఏదైనా కూడు గూడు గుడ్డన్నా, ఆ స్లాబ్ పోసిన ఇళ్ళన్నా, ఒక కేంద్ర మంత్రి అప్పుడు నా బాగా గుర్తుంది, హైదరాబాద్ వచ్చినప్పుడు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. విమానంలో వచ్చి దిగేటప్పుడు ఎక్కడైతే పేదోళ్ళ స్లాబ్ పోసిన ఇళ్ళు ఉంటాయో అది ఆంధ్రప్రదేశ్ అనే ఎన్టీఆర్ సృష్టి, పక్కా ఇళ్ళు అని చెప్పినప్పుడు, అట్లా ఒక పటేల్ పట్వారీ వ్యవస్థ తెలంగాణ ప్రాంతంలో రద్దు అనే విషయంలో కానీ, మాండలిక వ్యవస్థ కానీ, అసలు మీకు ఇంకొక విషయం చెప్తున్నా, ఫ్రీ పవర్ గురించి అందరూ చెప్పుకుంటున్నారు.
అంటే పక్కా ఇళ్ళు,
18 అవర్స్ అంటే మీటర్ సిస్టమ్ తీసేసి, మీటర్ రీడింగు తీసేసి ఫస్ట్ ఫ్రీ పవర్ చెప్పుకోవాలంటే అది ఎన్టీఆర్.